ప్రతివారు కూడా మంచం దిగకముందే చూడవలసింది అద్దం. ఎందుకంటే అద్దంలో కానీ, శంఖంలో కానీ, ముత్యాలలో కానీ, పాలల్లో కానీ వీటన్నిటిలో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. అద్దం కూడా లక్ష్మీ స్వరూపమే. ఈ ఈ కాలంలో ఈ టెక్నికల్ కంపెనీస్ అన్నిటికీ, సాఫ్ట్వేర్ కంపెనీస్ అద్దాలు పెట్టి బాగా డిజైన్ డిజైన్గా చేస్తున్నారు. చూడండి మీరు, ఎక్కడ అద్దాలు ఎక్కువగా ఉంటే అక్కడ లక్ష్మీదేవి బాగుంటుంది. అద్దం అంటే చాలా ఇష్టం లక్ష్మీ అమ్మవారికి. లక్ష్మీ స్వరూపమే అద్దం. అందుకే పగిలిపోయినటువంటి అద్దం ఇంట్లో ఉంచుకోం మనం. లేదా అందుకే మన వాళ్ళందరూ కూడా బెడ్రూమ్లో అద్దాలు పెట్టుకొని ఉంటారు. లేదా నిద్ర లేవకనే మొట్టమొదట అరచేతులు చూసుకోవాలి. కరాగ్రే వస్తే లక్ష్మీ కరమూలేతు గౌరీ అనే శ్లోకం ఉంది కదా, ఆ శ్లోకం చెప్పుకోవాలి ఫస్ట్. అరచేతిలో అమ్మవారు ఉంటుందని చెప్తోంది. ఎందుకంటే ఈ వేళ్ళు అన్నీ ఉన్నాయి కదా, ఈ వీటిలో కూడా లక్ష్మీ స్థానాలు ఉన్నాయి. భోజనం చేసేటప్పుడు కూడా ఇలా పిసికి తినకూడదు. చాలామంది ఇలా పిసికేసి ఇలా తినేస్తుంటారు. ఈ పిసకడం అనేది చాలా దోషం. భోజనం చేసినప్పుడు ఇంతవరకే చేతికి అంటాలి. ఈ పక్కన ఇదంతా లక్ష్మీ స్థానం, ఇది ఇక్కడ ఎంగిలి అంటకూడదు. సాధ్యం అంటే సాధ్యమే, ఖచ్చితంగా సాధ్యమే. ఇది ఇది అసాధ్యమైన విషయం అయితే కాదు. లక్ష్మీ స్థానం ఇది, అందుకే చేయి చూసుకోవాలి. తినేటప్పుడు కూడా శబ్దం రాకూడదు. పచా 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 శబ్దం వస్తుంది కొంతమంది తింటూ ఉంటే, అది మహాదోషం. కాబట్టి అరచేయి చూసుకోవాలి, లేదా అద్దం చూసుకోవాలి, లేదా ఇష్టదైవాన్ని చూడాలి. ఇవి నిద్ర లేవగానే, లేదా మీ అమ్మగారు నాన్నగారు ఉన్నట్లయితే వాళ్ళకి నమస్కరించాలి. వాళ్ళకి నమస్కరించే దానికంటే ముందుగా భూమికి నమస్కారం చేయాలి. ఎందుకంటే ఏ మానవుడైనప్పటికీ కూడా పుట్టిన దగ్గర నుంచి గిట్టేంత వరకు, గిట్టడం అంటే చనిపోవడం తెలుసు కదా మీకు, చనిపోవడం కూడా భూమి మీద చనిపోవాలి. ఎంత ఉన్నత స్థానంలో ఉన్నప్పటికీ కూడా జీవిత పర్యంతం మొత్తం మనం భూమిని ఆశ్రయించి బ్రతుకుతూ ఉంటాం. కాబట్టి భూమి మీద అన్నీ ఉన్నాయి. రత్నాలు, మణులు, మాణిక్యాలు, కొండలు, గుట్టలు, నదులు, చెట్లు, పంటలు, మన ఇళ్ళు, వాహనాలు అన్నీ. ఆకాశంలో విమానంలో ఎగిరినప్పుడు కూడా మళ్ళీ భూమి మీద ల్యాండ్ అయిపోవాలి కదా. కాబట్టి మొట్టమొదట లేచి మన అరచేయి చూసుకొని ఆ శ్లోకం చెప్పుకోవడం, భూమికి సంబంధించిన శ్లోకం ఉంది ఆ శ్లోకం చెప్పుకోవడం, అద్దాన్ని చూసుకోవడం, లేదంటే పెద్దవాళ్ళకి నమస్కరించటం, లేదంటే భగవంతుడు చూసి నమస్కారం చేసుకోవటం. ఇవి మాత్రమే నిద్ర లేచిన తర్వాత మొట్టమొదటిగా చేయవలసినటువంటి పని, మొట్టమొదటిగా చూడవలసిన ఈ వస్తువులు. నిద్ర లేవంగానే జుట్టు విరబోసుకున్నటువంటి వాళ్ళని చూడడం, Nidra levagane ఇంట్లో గొడవ పడుతున్న వాళ్ళని గొడవలు పడుతున్న వాళ్ళని చూడడం, ఇట్లాంటివి చేస్తే మాత్రం ఆ రోజంతా కూడా మానసికమైన వ్యధ చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి నిద్ర లేచిన తర్వాత ఎవరైనా సరే శాస్త్ర ప్రకారం ఇవి చూడడం శ్రేష్టమైనటువంటి సాంప్రదాయం.